అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకలు మించలేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. నిర్గమకాండము మరి రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం చూడక మునుపు మరి ఈరోజు మూడో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మనం చూస్తూ వస్తున్నాము, సోమవారం. మరి ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్తను చూసినట్లయితే నిర్గమకాండం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఒక మాట ఉంది. ఏమని రాయబడుతుందంటే, ఆ దేవుని యొక్క వాక్యం చూడగా ఈరోజు ఇవ్వబడిన కృపావార్త ఏంటంటే, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను, ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడిచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. ఇక్కడ ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి కృపావార్త పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్త ఏంటంటే, దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. వారు పెట్టిన మొర నా యొద్దకు చేరింది. ఎవరు పెట్టారు? ఇశ్రాయేలు ప్రజలు. ఎందుకు మొర పెట్టారంటే వారు వారి చేత వెట్టి పనులు చేపిస్తున్నారు కాబట్టి. అంటే వారి చేత వెట్టి పనులు చేపించడం ద్వారా ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంటే దేవునికి మొరపెడుతున్నారు. సో వారి చేత, ఇశ్రాయేలు ప్రజల చేత మరి ఐగుప్తులో ఉన్నటువంటి వారు వెట్టి పనులు అంటే అనేకమైన కష్టతరమైన పనులు చేపిస్తున్నారు కాబట్టి దేవునికి మొరపెడుతున్నారు. మరి ఇశ్రాయేలు ప్రజలు వెట్టి పనులు చేయటానికి గల కారణం ఏంటి? ఎందుకంటే వాళ్ళు దేవునికి మొరపెడుతున్నారు. ఐగుప్తులు వీళ్ళ వెట్టి వీళ్ళ చేత వెట్టి పనులు చేపిస్తున్నారు. ఇస్రాయేల్ చేత ఐగుప్తులు ఇస్రాయేల్ చేత వెట్టి పనులు చేపిస్తున్నారు. మరి ఐగుప్తీయులు వెట్టి పనులు చేయించడం ద్వారా ఇస్రాయేల్ ప్రజలు దేవునికి మొరపెడుతున్నారు. మరి ఐగుప్తీయులు ఇస్రాయేల్ ప్రజల చేత వెట్టి పనులు ఎందుకు చేపిస్తున్నారు అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి దాంట్లో మొదటి మాటను చూద్దాం. నిర్గమకాండం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. అతడు తన జన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. ఇక్కడ మొదటి మాటను ఇక్కడ చూసినట్టు ప్రియులారా, ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో యోసేపును ఎరుగనటువంటి రాజు ఒక వ్యక్తి మరి రాజుగా వచ్చినప్పుడు ఆ యొక్క రాజు అంటూ వస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలను చూసి. ఇశ్రాయేలు ప్రజల చేత వెట్టి పనులు చేయించడానికి గల మొదటి కారణం ఇదే. ఏంటి అని అంటే, విస్తారం మనకంటే ఈ జనం మనకంటే విస్తారముగాను. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారంటే విస్తారమైన ప్రజలు. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాలు చూడగా, ఇశ్రాయేలు ప్రజల యొక్క అనుభవం చూడగా వాళ్ళు విస్తారమైన ప్రజలు. డెబ్బై మంది చిల్లర దాకా ఐగుప్తులోకి వెళ్ళిన ప్రజలు ఇప్పుడు విస్తారమైన ప్రజలు అయిపోయారు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల మీద ఐగుప్తులు వెట్టి పనులు ఇశ్రాయేలు ప్రజల చేత చేపించడానికి గల మొదటి కారణం ఏమిటి అంటే, వీళ్ళు వెట్టి పనులు చేయించడం ద్వారానే ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెడుతున్నారు. అసలు వెట్టి పనులు చేయించడానికి గల మొదటి కారణం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు విస్తారమైన జనముగా అవుతూ వచ్చారు. వెళ్ళిన వారు ఐగుప్తులో కొంతమంది అయినప్పటికీ, ఐగుప్తులో ఉంది కొందరిగా ఉన్నప్పటికీ, కానీ ఇక్కడ చూడగా ఎలా ఉన్నారంటే ఒక రకంగా చెప్పాలని ప్రియులారా, విస్తారమైన జనం. అంటే ఇశ్రాయేలు ప్రజలు విస్తరించడం ద్వారా వారిని వారి చేత ఏం చేస్తున్నారు? వెట్టి పనులు చేయిస్తున్నారు.
వాళ్ళు విస్తరించడం ద్వారా వెట్టి పనులు. చాలా మంది చూడండి, జాబ్ చేసే కాడ ఆయా కోణాల్లో మనం ఎంతైతే అభివృద్ధి పొందుతామో, ఎంత గొప్పగా అయితే మనం జాబ్లో చేస్తూ వస్తామో అంతగా మన మీద ఏం జరుగుతుంది అంటే ఒత్తిడి ఎక్కువైంది, అణిచివేయడానికి ఎక్కువ చూస్తూ ఉంటారు చాలామంది. మనం జాబులో కానీ డ్యూటీలో కానీ ఎంత నమ్మకంగా, ఎంత గొప్పగా, ఎంత మంచిగా పని చేస్తామో అంతగా మనం వ్యాపిస్తాం. అంటే మంచి పని చేస్తున్నాడు, మంచి పని చేస్తున్నాడు అని అందరూ అంటారు. అలా అంటున్న ద్వారా అనేకులకి ఎలా ఉంటుందంటే అసూయ కలిగి మనల్ని అణిచివేసే కోణంలోకి వస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలను కూడా అలాగే చేస్తున్నాడు రాజు. రాజుతో పాటు ఉండేవారు కూడా చూడగా విస్తారమైన జనముకు ఇశ్రాయేలు ప్రజలు అయ్యారు. వీళ్ళు విస్తారమైన జనం కాబట్టి వీరి చేత వెట్టి పనులు చేయించాలని వెట్టి పనులు చేపిస్తున్నారు. ఇది మొదటిది. రెండోదిగా చూడగా దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే నిర్గమకాండం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో మరొక మాట, ఈ జనం మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. అంటే బలమైన జనముగా ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టడానికి కారణం ఏంటంటే ఐగుప్తులు వారి చేత వెట్టి పనులు చేపిస్తున్నారు. మరి ఐగుప్తులు వెట్టి పనులు చేపించడానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, ఇక్కడ రాయబడుతున్న మాట చూడగా ఒకటి ఇశ్రాయేలు ప్రజలు విస్తారమైన జనంగా ఉంటారు. రెండోదిగా చూడగా ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉంటారంటే బలిష్ఠులుగా, అంటే బలమైన వారుగా, చాలా బలమైన వారికి ఇశ్రాయేలు ప్రజలు ఉంటారు. ఇశ్రాయేలు ప్రజలు చూడటానికి ఎలా ఉంటారంటే బలవంతులు. వారి జీవితంలో చూడగా ఐగుప్తుల కంటే చాలా బలవంతులుగా ఉంటారు. ఐగుప్తులు ఉన్న వారి కంటే కూడా, ఐగుప్తులు ఉన్న గొప్ప గొప్ప బలవంతుల కంటే కూడా ఇశ్రాయేలు ప్రజలు బలవంతులుగా ఉంటారు. కాబట్టి ఇక వీళ్ళు బలవంతులుగా ఉంటే వీళ్ళ వల్ల మనకు కష్టం అని చెప్పి వారు విస్తరించడాన్ని బట్టి, ఇశ్రాయేలు ప్రజలు బలవంతులుగా ఉండటాన్ని బట్టి, అది దేవుడిచ్చిన బలమే, దేవుడు కృప ద్వారా వాళ్ళు బలవంతులుగా ఉంటున్నారు. ఆ బలాన్ని బట్టి కూడా నిజం చెప్పాలంటే ఐగుప్తులు భయపడి ఇశ్రాయేలుకి వారి చేత ఏం చేపిస్తున్నారండి, వెట్టి పనులు వెట్టి పనులు చేపిస్తున్నారు. ఒకటి, వాళ్ళు విస్తారమైన జనంగా అవిన దాన్ని బట్టి వెట్టి పనులు చేపిస్తున్నారు. రెండు, వారు బలిష్ఠులు అంటే వాళ్ళు బలమైన వారుగా ఉండటాన్ని బట్టి వెట్టి పనులు చేపిస్తున్నారు వారి చేత. మూడోది అంటే బలమైన జనం అంటే మనకంటే బలమైన జనం ఉన్నారు కాబట్టి మనల్ని కొట్టొచ్చు తిట్టొచ్చు అని చెప్పి భయపడి వారి చేత వెట్టి పనులు చేపిస్తున్నారు. వెట్టి పనులు చేస్తే ఇక వాళ్ళు చచ్చినట్టు అలాగే ఉండాలి, వాళ్ళు గొప్ప అవడానికి లేదు, అందుకని వెట్టి పనులు చేస్తున్నారు. ఇక మూడో మాట చూసినట్టయితే రండి, నిర్గమకాండం మొదటి అధ్యాయం, నిర్గమకాండం మొదటి అధ్యాయం పదవచనం, వారు విస్తరింపకుండానట్లు మనం వారి ఎడల యుక్తిగా జరిగించదము రండి, లేని ఎడల యుద్ధం కలిగినప్పుడు మన శత్రువులతో చేరి. ఇక్కడ మూడోదిగా చూడగా ఇశ్రాయేలు ప్రజల పక్ష ఇశ్రాయేలు ప్రజల పైన ఇశ్రాయేలు ప్రజల్ని వెట్టి పనులు చేయించడానికి గల మూడో కారణం ఏంటంటే వారికి ఒక దురాలోచన వచ్చింది. ఏంటి? వాళ్ళు ఒకరోజు ఒక పరిస్థితి ఎదురైనప్పుడు మన శత్రువులతో వాళ్ళు కలవచ్చేమో, అంటే మా మనకంటే బలమైన జనమయ్యారు, మనకంటే విస్తరించారు, మనకంటే బలమైన జనమయ్యారు. కానీ ఒకరోజు వాళ్ళు శత్రువులతో కలిసిపోవచ్చు. ఐగుప్తీయులకి ఎవరు శత్రువులు ఉండారో వాళ్ళతో కలిసిపోయి కలిసిపోతారేమో. కానీ శత్రువులతో కలిసిపోవడం ద్వారా మనకుండా బలం తగ్గిపోయింది అని చెప్పని ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తీయులు ఏం చేస్తున్నారు? వెట్టి పనులు చేపిస్తున్నారు, వెట్టి పనులు చేపిస్తున్నారు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజల చేత వెట్టి పనులు చేయించడానికి గల మొదటి కారణం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు విస్తారమైన జనంగా ఉండారు. రెండు, ఇశ్రాయేలు ప్రజలు బలమైన జనం, బలిష్ఠులు అంటే బలమైన జనంగా ఉంటారు. మూడోదిగా చూడగా ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉండారంటే శత్రువులతో చేరుతారన్న ఆలోచన వీరిలోకి వచ్చేసింది. అంటే ఒకరోజు శత్రువులతో వారు చేరితే మా పని ఏంటి అంటే, ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే ఇశ్రాయేలు ప్రజలు లేకపోతే వాళ్ళ కష్టం అన్నది వాళ్ళు గుర్తెరిగారు. ఇశ్రాయేలు ప్రజలు లేకపోతే వాళ్ళ పరిస్థితి కష్టం. కానీ ఇశ్రాయేలు ప్రజల్ని ఎట్లయినా అణిచివేసి వాళ్ళు మన చేతి కింద పెట్టుకోవాలని చెప్పని ఏం చేస్తున్నారండి? వెట్టి పనులు చేపిస్తున్నారు. ఇదన్నమాట మూడో మాట, శత్రువులతో చేరతారేమోనని. అంటే వాళ్ళందరికీ వాళ్ళు ఊహించేసుకుంటున్నారు, వీళ్ళు చేరతారో లేదో తర్వాత సంగతి, కానీ వాళ్ళందరికీ వాళ్ళు ఊహించేసుకుంటున్నారు. ఇక నాలుగో మాట చూద్దారండి. మొదటి నిర్గమకాండం మొదటి అధ్యాయం పదో వచనంలో ఇంకో మాట ఉంది. శత్రువులతో చేరి మనకు విరోధముగా, ఏమంటున్నారు? మనకు విరోధముగా యుద్ధము చేసి. చూడండి, వాళ్ళందరికి వాళ్ళే వీళ్ళు మనకు విరోధం అవుతారేమో అంటే ఒకటి విస్తారమైన జనమయ్యారు, రెండోదిగా చూడగా బలిష్ఠులు అంటే బలమైన వారు ఉండారు, మూడోదిగా శత్రువులతో చేరతారన్న ఆలోచన, శత్రువులతో చేరతారన్న ఆలోచన వచ్చేసింది. నాలుగోదిగా చూడగా వాళ్ళు మనకు విరోధులు అవుతారేమో యుద్ధం సందర్భంలో. ఎవరైనా శత్రువులు మన మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు, మనతో యుద్ధం చేసేటప్పుడు వాళ్ళు మనకు విరోధులు అవుతారేమో, వాళ్ళు మన పక్షాన్ని ఉండకోకుండా మనతో ఉండకోకుండా మనకు విరోధులుగా అవుతారేమో. కానీ వాళ్ళు ఎప్పటికీ మనకు విరోధులు కాకూడదు, మనకు బానిసలుగానే ఉండాలి. వాళ్ళు మన మనకు సంబంధించినటువంటి శత్రువులతో, అంటే సంబంధించినటువంటి మనకు ఆపోజిట్ కూడా మనతో మనకు శత్రువులు గుండా వారితో వాళ్ళు ఉండకోకుండా, వాళ్ళు కలవుకోకుండా ఏం చేయాలా, వాళ్ళు ఒకవేళ కలిసి మనకు విరోధంగా మనతో యుద్ధం ఆడతారేమోనని చెప్పని భయపడి ఇశ్రాయేలు ప్రజల చేత వెట్టి పనులు చేస్తున్నారు ఐగుప్తీలు. వెట్టి పనులు చేస్తున్నారు ఐగుప్తులు. వెట్టి పని చేయించడం గల మొదటి కారణం ఇశ్రాయేలు ప్రజలు విస్తరించారు. రెండు అంటే గొప్ప చాలా మంది అయ్యారు. రెండు బలమైన వారు, బలిష్ఠులు అంటే బలమైన వారు. మూడు వారు శత్రువులతో చేరతారన్న డౌట్ వారికి ఉంది ఐగుప్తులకి. నాలుగు నాలుగోదిగా చూడగా వారు యుద్ధ సందర్భంలో కూడా వారి శత్రులు ఐగుప్తుల మీదకి యుద్ధానికి, క్షమించండి, ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి ఎవరైనా వస్తే మా శత్రువులతో కలిసిపోతారేమో, మా శత్రువులతో కలిసిపోయి మాకు విరోధులు అవుతారని భయపడి ఏం చేస్తున్నారు? వారి జీవితాలు ఇశ్రాయేలు ప్రజల చేత వెట్టి పనులు చేస్తున్నారు. ఇక ఐదో విషయాన్ని చూసినట్లయితే నిర్గమకాండం మొదటి అధ్యాయం పదే వచనం చివరిలో, ఈ దేశంలో నుండి వెళ్ళిపోదురేమో అని నేను. ఐదో మాట ఏంది? ఈ దేశంలో నుండి వెళ్ళిపోదురేమో అంటే వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు సమయం వచ్చినప్పుడు శత్రువులు మా మీదకు దాడి చేసినప్పుడు, ఐగుప్తులు అనుకున్నారు శత్రువులు మా మీద దాడి చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో. దురాలోచనలు, ఇశ్రాయేలు ప్రజల మీద దురాలోచనలు. ఇశ్రాయేలు ప్రజలు నమ్మక ద్రోహం చేయటం అన్నది కష్టం నాకు తెలిసి. ఎందుకంటే అట్లాంటి స్వభావం కలిగిన వారు కాదు. ఎందుకంటే వాళ్ళు దేవుని యొక్క బిడ్డలు, వారి పితరులు అలా దేవుడు వారిని అలా నడిపిస్తూ వచ్చాడు, వారి పితరుల్ని దేవుడు. కానీ వారి జీవితంలో చూడగా ఇక్కడ ఏమంటాడండి, వారు వెళ్ళిపోతారేమో, ఈ దేశం నుండి వాళ్ళు వెళ్ళిపోవచ్చేమో, వాళ్ళు వెళ్ళిపోతారేమో, వాళ్ళు వెళ్ళిపోతే ఎట్లా? మన పాకి పనులు ఎవరు చేస్తారు, మన పాసి పనులు ఎవరు చేస్తారు, మన బట్టలు ఎవరు ఉతుకుతారు, మనకు ఆ పనులు ఈ పనులు ఎవరు చేస్తాడు, మనం వెళ్ళినప్పుడు నమస్కరించే దేవుడు, మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మనకు వందనాలు చెప్పే దేవుడు, మనం ముందరకు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మన ఎదుటే తల ఉంచే దేవుడు ఎవడో ఉండడు. అందరూ ఐగుప్తులు అయితే అహంకారంగా ఉంటారు, గర్వంగా ఉంటారు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఉండాలి. అందుకే వాళ్ళ చేత ఏం చేస్తున్నారు, ఇశ్రాయేలు ప్రజలు గొప్పవారుగా అవుకోకుండా ఏం చేస్తున్నారంటే ఐగుప్తీలు వారి చేత వెట్టి పనులు చేయిస్తున్నారు. ఐదు విషయాలు ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజల చేత ఐగుప్తులు వెట్టి పనులు చేయించడానికి గల ఐదు విషయాలు, ఐదు కారణాలు ఉన్నాయి. చాలా ఉండే ఒక ఐదు ఈ ఉదయకాల సమయంలో పడక మించలేమంటూ చూస్తున్నాం. మొదటి కారణం, వారు విస్తరించిన ప్రజలు కాబట్టి వారి చేత వెట్టి పనులు చేపిస్తున్నారు. వారు ఎంత విస్తరిస్తే అంతమందిని వెట్టి పనులు. రెండు, వాళ్ళు బలమైన వారు, బలమైన వారు కాబట్టి వీళ్ళకి ఎక్కడ కీడు తెస్తారని చెప్పని వాళ్ళ చేత వెట్టి పనులు చేపిస్తున్నారు. మూడు, ఎలాంటి వారు? శత్రువుతో చేరతారన్న డౌట్తో వారి చేత వెట్టి పనులు చేపిస్తున్నారు. నాలుగు, యుద్ధ సమయంలో మనకు విరోధులు అవుతారేమన్న భయంతో వారి చేత వెట్టి పనులు చేపిస్తున్నారు. ఐదు, వారు ఒకవేళ యుద్ధ సందర్భంలో శత్రువులు మన మీదకి వచ్చి దాడి చేసేటప్పుడు మన దేశం నుండి వదిలిపోయి వదిలిపెట్టి వదిలిపోయి కాదు వదిలిపెట్టి వెళ్ళిపోతారేమోనని భయముతో వారి చేత వెట్టి పనులు చేస్తున్నారు. అంటే వారు విస్తరించిన బలమైన వారు గుండా శత్రువులతో చేరతారని, విరోధంగా అవుతారని, వెళ్ళిపోతారని, ఇవన్నీ జరిగి జరుగుతాయని వాళ్ళు ఆలోచించి ఇశ్రాయేలు ప్రజల చేత వెట్టి పనులు చేస్తున్నారు. వీళ్ళు ఎంత వెట్టి పనులు చేపిస్తున్నారో చూడండి. ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్త చూసినట్లయితే నిర్గమకాండం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం చివరిలో, వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. అంటే ఏ విస్తరించిన ప్రజలు ఉండారో, ఏ బలమైన ప్రజలు ఉండారో, ఏ గొప్ప ప్రజలు ఉండారు ఇశ్రాయేలు ప్రజలు, వారు దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టారు. ఏమన్నా, అయ్యా మమ్మ మా చేత వెట్టి పనులు చేపిస్తున్నారు, బహు శ్రమ పెట్టేస్తున్నారు మమ్మల్ని, ఈ వెట్టి పనుల ద్వారా బహు శ్రమ పెడుతున్నారు, అయ్యా ఈ వెట్టి పనుల్లో నుంచి పరిస్థితి నుంచి మమ్మల్ని కాపాడు, మేము విస్తరించినందుకు, మేము బలమైన వారు ఉన్నందుకు, మేము గొప్పవారు ఉన్నందుకు, మేము వాళ్ళకి విరోధులు, మేము శత్రువులు అవుతామని చెప్పని వారందరికి వాళ్ళు ఊహించుకుని మా మీద వెట్టి పనులు చేపిస్తున్నారు, మా చేత మాకు సహాయం చేయమని వాళ్ళు ఆకాశముందున్న దేవునికి మొరపెట్టగా చూడండి ఏమని రాయబడుతుంది. రెండవ వచనం, రెండో అధ్యాయం ఇరవై మూడు వచనం చివరిలో, వారు మొరపెట్టి మొర వారు పెట్టిన మొర దేవుని ఏదో చేరెను. కాగా దేవుడు వారు మూలుగులు విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబుతో తను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని దేవుడు ఇశ్రాయేలును చూచెను, వారి యందు లక్ష్యమించెను.
కాబట్టి వారు దేవునికి మొరపెట్టగా దేవుడు వారి ప్రార్థన యందు వారి యందు లక్ష్యం ఉంచి వారి కొరకు దిగి వచ్చాడు దేవుడు. ప్రియులారా ప్రియులారా ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, ప్రియుడా, ప్రియ సహోదరుడి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో పడక మించి లేకుంటుందండి ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం గుర్తుంచుకోవాలి ఏంటంటే, వారు పెట్టిన మొర దేవుని యొద్దకు వెళ్ళింది. వారు వెట్టి పనులు చేస్తున్నారు, వారి చేత చేస్తున్నారంటే వారి చేత చేపిస్తున్నారు ఐగుప్తీయులు. ఏ వెట్టి పనులు అయితే వారి చేత ఐగుప్తీయులు చేపించారు, ఐగుప్తీయులు వెట్టి పనులు చేయించడానికి గల కారణాలు ఏంటో మనం చూసాం. వాటన్నిటిని దురాలోచన చేత ఐగుప్తీయులు ఐగుప్తీయుల కంటే ఇశ్రాయేలు ప్రజలు గొప్పవారు కాకూడదని వెట్టి పనులు చేపిస్తున్నారు. వారు ఏవైతే వెట్టి పనులు చేపిస్తున్నారో, శ్రమ పెడుతున్నారో, ఆ పనుల విషయమై దేవుని దగ్గరకు వచ్చి ప్రభా ఇవి మాకు భారంగా ఉండి అని దేవుని దగ్గర మొరపెట్టారు. కాబట్టి దేవుడు వారి ప్రార్థన విన్నాడు. వారి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరింది. ఏ వెట్టి పనులు అయితే ఇశ్రాయేలు ప్రజల మీద ఐగుప్తీయులు ఐగుప్తీయులు చేపిస్తున్నారో ఆ మొర మా పైన ఐగుప్తీయులు ఉండి భారం కొని మా చేత వెట్టి పనులు చేస్తున్నారని దేవునికి మొరపెట్టారు. దేవుడు వారి ప్రార్థన విన్నారు. ఈరోజు మనం జాబులైనా డ్యూటీలైనా ఎక్కడైనా పనిచేస్తున్నా, ఎక్కడున్నా విశ్వాసంగా ఆత్మీయంగా ఉండా, ఎవరు నిన్ను ఎంత బాధ పెడుతున్నారు, ఎంత కష్టపెడుతున్నారు, నీ నీ చేత వెట్టి పనులు చేయించవచ్చు, దరిద్రమైన పనులన్నీ నీ చేత చేయించి ఉండొచ్చు, చేపిస్తూ ఉండొచ్చు కూడా, నిన్ను ఎంత బాధ పెడుతూ ఉండొచ్చు. ది ప్రియుడా, నువ్వు చేసి జాబ్ చేసే కాడ కానీ, డ్యూటీ చేసే కాడ కానీ, ఆయా పనుల్లో కానీ, ఇంటి దగ్గర కానీ, ఆయా పనుల దగ్గర కానీ, ఎక్కడ ఎలాంటి బాధలు నువ్వు ఉండా, ఇశ్రాయేలు ప్రజల్లాగా నువ్వు ఎలాంటి వెట్టి పని చేస్తున్నా ఇశ్రాయేలు ప్రజల వలె దేవునికి మొరపెట్టు. నీ ప్రార్థన వినే దేవుడికి, నా ప్రార్థన నా కార్యం సఫలం చేయ దేవునికి నేను మొరపెడుతున్నాను అని కీర్తనకారుడు అంటున్నాడు. కాబట్టి దేవునికి మొరపెట్టు, నీ మొర దేవుని యొద్దకు ఈరోజు చేరుతుంది. దేవుడు అంటున్నాడు, వారు పెట్టిన మొర నా యొద్దకు చేరును. అంటే దేవుని యొద్దకు చేరును అంటే దేవుని ఆ యొద్దకు అనే అర్థం. కానీ దేవుని యొద్దకు వెళ్ళింది. ఈరోజు నువ్వు పెట్టే మొర దేవుని యొద్దకు చేరాలి. అలాంటి ప్రార్థన చేయి. నువ్వు వెట్టి పనులు నీ మీద ఎవరైతే వెట్టి పనులు చేపిస్తున్నారో, ఎట్లయితే కష్ట పనులు చేపిస్తున్నారు, ఎట్లయితే బాధకరమైన పనులు నీ చేత చేపిస్తున్నారు, ఎట్లయితే దుఃఖకరమైన పనులు నీ చేత చేపిస్తున్నారు, వాటన్నిటి విషయమై నువ్వు ఈ రోజు దేవుని దగ్గర మొరపెట్టు. నీ ప్రార్థన దేవుడు వింటాడు, నీ ప్రార్థన దేవుని యొద్ద చేరుతుంది. ఈ ఉదయకాల సమయంలో పడక మించి లేవడంతో ప్రభు యొక్క కృపావర్తన వింటున్న నీ ప్రార్థన, నువ్వు చేసే ప్రార్థన దేవుని యొద్దకు చేరుతుందని ఉదయకాల సమయంలో తెలుసుకో. ఏ విషయంలో ఎంత కష్టంలో ప్రార్థన చేయి, దేవుని యొద్ద చేరుతుంది. ఆ ప్రార్థనే దేవుని యొద్ద చేరటం ద్వారా, ఇశ్రాయేలు చేసిన ప్రార్థన దేవుని యొద్దకు వెళ్ళటం ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి విడిపించాడు బలమైన కార్యాల ద్వారా. నీ జీవితంలో కూడా నీ పైన వెట్టి పనులు చేపిస్తూ నేను బాధపరిచే వారికి దేవుడే తీర్పులు తీర్చి, నీ ప్రార్థన విని వారికి తీర్పులు తీర్చి నీకు గొప్ప విశ్రాంతిని, స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ప్రభిస్తాడు. అటువంటి స్వాతంత్రాన్ని, స్వేచ్ఛని, అటువంటి గొప్ప విడుదల నీవు చేసే ప్రార్థన ద్వారా నీకు దేవుడు విని నీకు అనుగ్రహించినట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడి వాక్యాన్ని నీరు కట్టి ఫలించండి. ఉదయకాల సమయంలో పడకలు పెంచలేకపోతుంది ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి ప్రభా. మేము చేసే మొర కూడా మీ యొద్దకు చేరి మేమే మా మీద ఏదైతే అధికారులు కానీ అనేకులు ఉండి వెట్టి పనులు చేపిస్తున్నారు, బాధ పెట్టే పనులు, భయంకరమైన పనులు చేపిస్తున్నారు, వాటి నుండి మాకు విడుదలిచ్చి ఇశ్రాయేలు ప్రజలను ఎలా విడుదల ఇచ్చారో, ఇశ్రాయేలు ప్రజలకు ఎలా విడుదల ఇచ్చారో, ఎలా తీర్పులు తీర్చి వారిని కాపాడుతూ వచ్చారో, ఐగుప్తుకి తీర్పులు తీర్చి ఇశ్రాయేలు ప్రజలు కాదు కానీ ఐగుప్తులు తీర్పులు తీర్చి ఇశ్రాయేలు ప్రజలను ఎలా కాపాడారో అలా మమ్మల్ని కూడా కాపాడమని, మా ప్రార్థన కూడా మేము మేము చేస్తున్న వెట్టి పనులను బట్టి వాటి నుండి విడుదల తెచ్చేయమని, మా ప్రార్థన కూడా ఏదో చేర్చేలాగా చేర్చే ప్రార్థన మేము చేయనట్లు సాయం చేయమని, దినమంతా కూడా మా ప్రార్థన ఆలకించి సమాధానం దయచేయమని, మేము చేస్తున్న వెట్టి పనుల నుంచి విడుదల దయచేయమని ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట వందనములు. Praise the Lord.